తెలంగాణలో తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. నిర్మల్ జిల్లాలోని సారంగాపూర్ సారంగాపూర్ మండలం మహబూబ్ ఘాట్ వద్ద ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కు యాభై మంది ప్రయాణికులతో వెళ్తున్న ముస్కాన్ ట్రావెల్ ప్రైవేటు బస్సు తెల్లవారుజామున బోల్తా పడింది.
స్నానం చేశాను.
అందులో ప్రయాణిస్తున్న ఇరవై ఐదు మందికి గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలిస్తూ ఉండగా ఆదిలాబాద్కు చెందిన ఫర్హానా అనే యువతి మరణించింది.
అది రాయికు. చేశాను పైన.
మరొక ముగ్గురి పరిస్థితి సైతం సీరియస్గానే ఉందని డాక్టర్లు అయితే చెబుతున్నారు. ఈ సందర్భంగా బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు మాట్లాడుతూ ఆదిలాబాద్ నుండి హైదరాబాద్కు వెళ్తున్న సమయంలో మహబూబ్ ఘాట్స్ వద్దకు రాగానే డ్రైవర్ అతివేగంగా నడపడంతో ట్రావెల్ కంట్రోల్ తప్పి బోల్తా పడిందని, బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులందరికీ కూడా గాయాలయ్యాయని చెప్పేసి అన్నారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని, కొందరు కాళ్ళు విరిగిపోతే కొందరికి చేతులు, నడుము విరిగాయని తెలిపారు. అర్ధరాత్రి నిర్మల్ ఏరియా హాస్పిటల్లో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో బస్సులో గాయాల పాలైన బాధితులు వైద్యులు తీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఏరియా ఆసుపత్రికి భారీ పెద్ద మొత్తంలో అంటే వారి బంధువులు ఆసుపత్రికి చేరుకొని ఆసుపత్రి సూపరింటెండెంట్కి ఫోన్ చేయగా లిఫ్ట్ చేయలేదని కూడా ఆరోపించారు. కొందరి పరిస్థితులు విషమంగా ఉన్నాయని కూడా హైదరాబాద్ ఆసుపత్రికి అయితే తరలించామన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట ఉదయాన్నే మనకి ఇక్కడ తెలంగాణలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.